వ్యాస గరుడ -E14 ఆచార్యకాండ ధ్యాన యోగ వర్ణన. పరమేశ్వర, భోగాన్ని మోక్షాన్ని ఇచ్చే శక్తి యోగానికి ఉంటుంది. యోగులు ధ్యానం ద్వారా పరమాత్మను పొందగలరు. యోగానికి ధ్యానానికి గమ్యమైన వాడు పరమాత్మయే. అట్టి యోగాన్ని తత్వసారంలో భాగంగా మీకు వినిపిస్తాను. ఇది సమస్త పాపనాశకరము. దీనిని యోగి ఇటువంటి భావనతో సంకల్పంతో ప్రారంభిస్తాడు. ఇలా: నేను విష్ణువును, నేనే అందరికీ ఈశ్వరుడును, నేనే అనంతుడును, షడ్మూర్మరహితుడును నేనే, నేను వాసుదేవుడును, నేనే జగన్నాథుడును, బ్రహ్మరూపము నాదే, సమస్త ప్రాణుల శరీరాలలో నుండి ఆత్మను, సర్వదేహ విముక్తుడైన పరమాత్మను నేనే. ఇక్కడ షడూర్మ శోకమోహం జరామృత్యు క్షుత్పాసే షడూర్మయాహ అని శబ్ద కల్పద్రుమంలో చెప్పబడింది. శోకం, మోహం, ముసలితనం, మరణం, ఆకలి, దప్పిక అనే ఆరు ఊర్మిళలు మనిషిని బాధిస్తాయి, యోగిని బాధించలేవు. క్షరానికి అనగా ప్రపంచం, అక్షరానికి అనగా చేతన అతీతులను, శరీర ధర్మరహితులను, ఇంద్రియాలకు లొంగని అతీంద్రియుడును, హోతను, ద్రష్టను, శ్రోతను, ఘ్రాతను అనగా గ్రంథాన్ని గ్రహించువాడును నేనే. అందరి మనసులో నేనుంటాను కానీ నాకు మనసు లేదు. విజ్ఞానిని, జ్ఞాన స్వరూపాన్ని నేనే, దృగ్రూపుడును నేనే, ప్రాణులలో ప్రాణస్వరూపుడును, అహంకారాది రహితుడును, అహంకారజన్య వికారాల నుండి కూడా ముక్తుడును నేనే. ఈ జగత్తుకి సాక్షిని నియంతను నేనే, పరమానంద స్వరూపము నాదే. జగత్తు యొక్క జాగ్రత్త, స్వప్న, సుషుప్తావస్థలకు సాక్షిభూతులైన నాకు ఏ అవస్థలు ఉండవు. తురీయ బ్రహ్మమును విధాతను నేనే, దృగ్రూప పరమాత్మను నేనే. అనగా సమస్త ప్రపంచానికి ద్రష్టం, దృశ్యం, దృష్టి అనేవి ఉంటాయి. ఈ మూడు పరమాత్మే. ఆయనే దృగ్రూపుడు. నిర్గుణ, ముక్త, బుద్ధ, శుద్ధ, ప్రబుద్ధ, అజర, సర్వవ్యాపి, సత్వస్వరూప, శివస్వరూప పరమాత్మను నేనే. ఈ ప్రకారం విద్వాంసుడైన యోగి పరమాత్మ పూర్తిగా తెలుసుకొని తానే పరమాత్మననే ధ్యానంలోకి సంపూర్ణంగా నిష్క్రమించి ఆయన సారూప్యాన్ని పొందుతాడు. ఇదే ధ్యాన యోగము.
సువ్రతులలో ఉత్తముడవు శంకరదేవ, నీవు మాత్రమే నిజమైన సంపూర్ణ ధ్యాన యోగివి కాగలిగావు. ఇకపై ఈ ధ్యానయోగమును పఠించిన వారికి, చింతన మననాలను చేసేవారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. తదుపరి భాగంలో విష్ణు ధ్యానం, సూర్యార్చన చూద్దాం. సశేషం.